నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మూడు అడుగుల దూరంలో మీ భవిష్యత్తు బంగారుమయం అయ్యే అవకాశం ఉంటే అవకాశాన్ని వదులుకుంటారా? ఖచ్చితంగా ఎవరు వదులుకోరు. కానీ మూడు అడుగుల దూరంలో మీ భవిష్యత్తు బంగారం అయ్యే అవకాశం ఉంది అనేది మీకు తెలిసే అవకాశాలు తక్కువ. చాలా సందర్భాల్లో చాలామంది ఏం చేస్తారంటే విసుగొచ్చి ఓపిక అయిపోయి లాస్ట్ మైల్ ఆఫ్ the జర్నీలో, అంటే మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి కొద్ది అడుగుల ముందు డిస్కార్డ్ చేస్తారు. ఎందుకంటే ఏ అబ్బా ఎంత చేసాం అబ్బా, ఇంకా అది రాలేదు, కనీసం దాని ఇండికేషన్ కూడా లేదు, ఏం చేస్తాం, let us leave it. చాలామంది అదే పని చేస్తారు. ఆ కారణంగా వాళ్ళు జీవితకాలం ఆ వైఫల్యంతో నడుస్తూ ఉంటారు. It's a failure. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా failure is either success or failure, whatever it is. It's a record, it is there in the history. మీ చరిత్రని మిగిలిన వాళ్ళు ఎవరు చూడకపోవచ్చు, మిగిలిన వాళ్ళు ఎవరికి తెలియకపోవచ్చు, మీకు తెలుస్తుంది కదా. మీ చరిత్ర మీకు తెలుస్తుంది. మీ చరిత్రలో మీరు ఎన్ని విజయాలు సాధించారు, ఎన్ని పరాజయాలు చేశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దాదాపు almost hundred years, one two one fifty years back అనుకుంటుంది, ఆర్యు డోర్బే అని ఒక ఆయన తన మేనమామ ఎవరో చెప్తే యుఎస్లో జరిగిన సంఘటన ఇది. ఎక్కడో బంగారం తవ్వడానికి అవకాశం ఉంది, బంగారం దొరికే అవకాశం ఉంది అని చెప్తే వెళ్ళాడు కొలరాడో స్టేట్. అక్కడ వీళ్ళతోటి వాళ్ళతోటి చెప్పి బంగారం తవ్వించడానికి తన మేమతో మేనమామతో కలిసి వెళితే వాళ్ళకి బంగారం గనుల్లో ఆ సూచనలు కనపడ్డాయి. వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి మేస్టరీని అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి బంగారం తవ్వారు, చాలా తవ్వారు. కొంతకాలం అయిన తర్వాత ఏమైందంటే ఆ బంగారం క్రమంగా ఆ బం గని నుంచి బంగారం క్రమంగా డిసప్పేర్ అవ్వడం మొదలెట్టింది. అయిపోయింది అనుకున్నారు, తవ్వారు తవ్వారు తవ్వారు, they could not get it. And యూజువల్గా అంత ఇచ్చేసిన తర్వాత మీకు రెవెన్యూ రాకుండా ఖర్చు పెడుతూ పోతే నష్టం కనపడుతూ ఉంటుంది. So they felt it is loss, they sold it. అంటే అన్ని ప్రయత్నాలు మనం చేసేసాము, ఇంకా మన వల్ల కాదు అనుకున్న తర్వాత దాన్ని అడ్డిగా అమ్మేశారంటారు కదా తెలుగులో. అంటే ఆయన అడిగా అమ్మేశారు, ఎంత వస్తే అంత, ఇవి వచ్చింది రే చాలా భయ అంటారు, అలా అమ్మేశారు.
I think thousands of dollars worth మిషనరీని hundred dollars చెత్తగా, అంటే తోకానికి అమ్మేశారు అన్నమాట కరెక్ట్గా చెప్పుకోవాలంటే. అయితే ఆ కనుక్కున్నవాడు బుర్రకు పని చెప్పాడు. ఓకే, ఇప్పుడు గని ఫ్రీగా వచ్చింది, గని మిషనరీ ఫ్రీగా వచ్చింది, ఇంకో ప్రయత్నం చేస్తే ఏం పోయింది అని. He called an engineer. Oh engineer పిలిపించాడు. ఓ ఇంజనీర్ని పిలిపించి అసలు ఇక్కడ ఏమైనా ఉందా, మళ్ళీ వాడెవడో నాకు ఇచ్చేసి వెళ్ళిపోయి నేను తీసుకున్నాను. ఆ ఇంజనీర్ రాత్రి పగలు రాత్రి పగలు కష్టపడి చెప్పాడు, కింద అద్భుతమైన బంగారు గని ఉంది, తవ్వుకోవడమే మీ ఇది, ఎంత తవ్వగలిగితే అంత అన్నాడు. షాక్డ్ అనమాట. అంటే అనుకోని నిధి అలా దానంతటదే నడిచి వచ్చింది అతనికి, just few hundred of dollars expenditure తోటి. And he made millions of dollars out of it, several millions. ఆ తర్వాత ఈ విషయం ఆర్యు డోర్బీకి తెలుస్తుంది. Then he comes again just to know what it is. అంటే మూడు అడుగుల దూరంలో ఉన్న బంగారు గనిని ఎలా వదిలేసుకున్నాడో చూడండి. That's where దాని నుంచి Darby learned a serious lesson. అంటే మన అనుభవాల నుంచి మనం పాఠం నేర్చుకుంటామో నేర్చుకోమా అనేది చెప్పడం కోసం ఈ సబ్జెక్ట్ చెప్తున్నాను. ఇక్కడ రెండు విషయాలు మన దృష్టికి వస్తాయి. ఒకటి, లేచినంత పడ్డ తర్వాత లేచినంత వరకు మీరు ఓడిపోయినట్టు కాదు, మీ ప్రయత్నం ఆపనంత వరకు మీరు ఓపినట్టు ఓడిపోయినట్టు కాదు. రెండు, ఓకే, ఓటమి ఉంటే ఉండుగాక, ఓటమి నుంచి మీరు నేర్చుకోగలిగిన పాఠాలు ఏమిటి? దీంట్లో మనకి మూడు ఇష్యూస్ కనపడుతున్నాయి చూసారా. ఒకటి, పడిపోయినంత పడిపోయినంత మాత్రాన it's not lost. Again if you wake up, if you are ready to run, yes. Second, as long as you are ready to try, you are not defeated. Third one, పొరపాటున మనం ఓటమే జరిగితే దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒకటి. ఆర్యు డోర్బి దీని నుంచి నేర్చుకున్న పాఠం ఒకటి తెలుసా? He become a very great successful insurance representative. He made billions out of it. He became one of the top twenty in the U S. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కొక్కసారి మనకి ఎప్పుడో జరిగిన చరిత్ర కూడా పాఠం చెప్తుంది. అసలు చరిత్ర అంటేనే పాఠం. ఆ పాఠాన్ని మనం నేర్చుకోగలిగితే చాలా చెప్తుంది. చరిత్రని పుస్తకం చదివినట్టు కాకుండా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమున్నాయి అని చదవడం మొదలెడితే అద్భుతమైన పాఠాలు చెప్తుంది. చూడండి, ఇప్పుడు డోర్బీ చెప్పినట్టు పాఠం చెప్పినట్టే.